ఏర్పాటు చేయాలి వెంటనే కొనుగోలు కేంద్రాలు, ఏర్పాటు చేయాలి వెంటనే కొనుగోలు కేంద్రాలు, ఇవ్వాలి రైతులకు మద్దతు ధర. ఆ కర్మాగారానికి గతంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ, తెలుగుదేశం ప్రభుత్వాలు కానీ, వైసీపీ ప్రభుత్వం కానీ ఏ ఒక్కరు కూడా ఆ ఆ కర్మాగారానికి గనులు కేటా ఉక్కు బొగ్గు గనులు కేటాయించలేదు. బొగ్గు సరఫరాలో వివక్ష చూపుతూ ఆ కర్మాగారాన్ని నష్టాల పాలు చేస్తూ ఉన్నారు. పెద్దవాళ్ళకు సామెత చెప్తారు, కుక్కను చంపాలంటే దానికి పిచ్చి పెట్టిందని ప్రచారం చేయాలంట, తర్వాత చంపాడు. అటు విధంగా కర్మాగారాన్ని నష్టాల్లో తీసుకెళ్ళి దాన్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం వెంటనే అసెంబ్లీలో ప్రైవే విశాఖ ఉక్కును ప్రైవేట్ ప్రైవేటీకరణ తీర్మానం చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు మన వాళ్ళు చెప్పారు, విద్యుత్ స్మార్ట్ మీటర్లు కానీ, రైతులకు గిట్టుబాటు ధరలు కానీ, తర్వాత మహిళలకు ఇవ్వాల్సిన బస్సుల్లో రా ఉచిత ప్రయాణం, వాళ్ళకి వాళ్ళకి ఇవ్వాల్సిన సంవత్సరం సంవత్సరానికి పది పదిహేను వేల రూపాయల డబ్బులు కానీ, ఇతరితర వెంటనే ఎన్నికల హామీలు కానీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నెరవేర్చాలి. నెరవేర్చుకుంటే ప్రజా సంఘాలు అందరూ ఐక్యంగా పోరాడి ప్రభుత్వాన్ని నిలదీస్తాం. ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
పని కల్పించేటటువంటి ఈ కాలువలు ఈ మధ్యకాలంలో పూడికలు తీయక, ఈ గత ప్రభుత్వం టైంలో తీయక అవి అట్నే బీడుపడి మా కనీసం కూలీళ్ళకు కూడా పని లేని పరిస్థితి ఏర్పడింది. దాని మీద ఈ ప్రభుత్వం ఉపాధి హామీని మేము గట్టిగా అమలు చేస్తాం, పనులు కల్పిస్తాం అని చెప్పని చెప్తుంది.
మళ్ళీ చేస్తాం, మళ్ళీ చేస్తాం, మళ్ళీ చేస్తాం.
దాన్ని అమలు చేయాలని, ఆ కాలువల్ని ఇతర ఇతర పనులు కూడా కల్పించి వ్యవసాయ కార్మికులకి ఈరోజు పనులు కల్పించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రైతులకి మేము రైతులను బలపరుస్తున్నాం. ఎందుకంటే రైతులకి వ్యవసాయ కార్మికులు ఉండే అనుబంధం అటువంటిది. ఈ రైతులు ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. బీజేపీ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే మేము రైతులకి మేము రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తాము. అక్కడి నుంచి రైతులకి మేము అండగా ఉండి మేము అనేక విధాల రైతుల్ని రైతు మేము రైతు ప్రభుత్వం అని చెప్పి చెప్పింది. కానీ ఆ విధంగా లేదు. చాలా రాష్ట్రాల్లో చాలా దగ్గరలో, అందులో మన రాష్ట్రంలో కూడా ఆ పరిస్థితే ఉంది. నేను ఎందుకు చెప్తున్నాను ఇతర రాష్ట్రం మహారాష్ట్రలో పత్రికల్లో
రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ మీటర్లని గత గత ప్రభుత్వం ఉన్నప్పుడు వ్యతిరేకించింది. ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదట సచివాలయంలోనే పెట్టుకోవడానికి సిద్ధపడింది. ఈ స్మార్ట్ మీటర్లు అంటే కానీ పెడితే గత రెండు వేల సంవత్సరంలో ఆరు నెలల పాటు విద్యుత్ ఉద్యమాన్ని వామపక్షాలు ఐక్యంగా పనిచే పనిచేశాయి. అదే ఆ ఉద్యమంతో ముగ్గురు బలిదానం ఇచ్చి తొమ్మిదేళ్ల పాటు చంద్రబాబుని కుర్చీకి దూరం చేశాము. అదే తరహాలో ఈసారి కూడా స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని మా వామపక్ష పార్టీలు, ఈ ప్రజా సంఘాలు కలిసి పనిచేసి మళ్ళా ఉద్యమాన్ని తయారు చేస్తాము. కాబట్టి స్మార్ట్ మీటర్లు వ్యతిరే వ్యతిరేకిస్తూ స్మార్ట్ మీటర్లు వెనక్కి తీసుకోకపోతే ఖచ్చితంగా ఉద్యమం మాత్రం మేము చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన ఫ్లడ్ని ఫ్లడ్డుతో పూడిపోయిన కాలువలు ఈ రోజుకు కూడా ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ చేయలేదు. అక్టోబరు నవంబర్ నెల ప్రారంభానికి దగ్గరగా వచ్చేసాయి. ఇది మనకి మన నెల్లూరు జిల్లాకి వర్షాకాలం వచ్చే నెలలు. ఇప్పుడు కానీ కాలువలు కానీ పూడికి కానీ తీయకపోతే తిరిగి మళ్ళా గతంలో వచ్చిన ఫ్లడ్ లాంటి ఫ్లడ్ వచ్చి మొత్తం పొలాలు నాశనం అయ్యే పరిస్థితి ఉంది. పూడికలు వెంటనే తీయించాలని చెప్పి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి.